దండం పెడతా, కాళ్ళు మొక్కుతా, చచ్చిపోతా అని అందరినీ ఒక మాయలకు తీసుకుపోయి నువ్వు చచ్చిపోతావు కావచ్చు అని నిజంగానే నమ్మి ఓట్లేసిన తర్వాత గెలిచినావు. కౌశిక్ రెడ్డి, నీకు ఏమన్నా బుద్ధి ఉన్నదా, జ్ఞానం ఉన్నదా అని అడుగుతున్నాం. నీకు రాజకీయ భిక్ష పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు నాకు పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కేటీఆర్ను, కేసీఆర్ను ఏమని తిట్టినావు, ఏం అర్థమైతలేదా? ఇవాళ నువ్వు బీఆర్ఎస్ కేసీఆర్ కాళ్ళ కాడుండి నువ్వు ఎందుకు రేవంత్ రెడ్డి గారిని తిడుతున్నావు? ఫ్రీ బస్ ఇచ్చినందుకు తిడుతున్నావా? రేషన్ కార్డులు ఇచ్చినందుకు తిడుతున్నావా? లేకపోతే రైతు భరోసా వేసినందుకు తిడుతున్నావా? రైతు బంధు వేసినందుకు తిడుతున్నావా? ఎందుకే నీ బతుకు? నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎట్లుండే, నీకు ఎంత మెజారిటీ ఇచ్చినావు? ఆయన కాళ్ళ కాడికి పోయి కలిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని మొత్తం నాశనం చేసి బీఆర్ఎస్ పోయి ఇవాళ రేవంత్ రెడ్డిని అనే మొగోని నువ్వైనవా? ఇక్కడ ఎట్లా గెలిచినావు అనేది నీకేమైనా తెలుస్తలేదా? ఈ రోజు నీది దిష్టి బొమ్మ కాలబెట్టినాం బిడ్డ, రేపు నిన్ను కాలబెడతాం. ఇంత ముందు కూడా చెప్పినాం, నీకు భౌతిక దాడులు తప్పై నీ ఇండ్లు ముట్టడిస్తాం, నీ ఇంటి ముంగటనే ధర్నా చేస్తాం. నువ్వు ఎట్లెట్లా హుజురాబాద్కి వస్తావు బిడ్డ? ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకో, లేకపోతే కౌశిక్ రెడ్డి జాగ్రత్త. కాంగ్రెస్ పార్టీ.